హలో అందరికీ, welcome back to our channel Smiley Sujatha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన నాగపట్నం రోడ్ ట్రిప్ వీడియో అయితే చూసేసారా? సో చూస్తే మీకేమైనా డౌట్స్ ఉన్నా లేదా నన్ను ఏమన్నా అడగాలి అనుకున్నా ఆ టిప్స్ కానీ క్వైరీస్ కానీ ఏమన్నా ఉంటే అడగచ్చు. అండ్ అలాగే మీలో ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే ఒక స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలాగే నాగపట్నం వెళ్ళాం కదా, ఆ నెక్స్ట్ డే మాత్రం మా ప్లాన్లో ఏమీ లేదండి, నథింగ్, టేకింగ్ రెస్ట్ ఇలా అని ప్లాన్ చేసుకుని వెళ్ళామన్నమాట. ఎందుకంటే లాంగ్ జర్నీ చేసాం కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకుంటే బెటర్ కాబట్టి అలా అనుకుని ప్లాన్ చేసుకుని వెళ్ళాం. బట్ మా అబ్బాయి ఏమన్నాడంటే అక్కడి నుంచి కేవలం శ్రీరంగం అలాగే జంబుకేశ్వరం వచ్చేసి 144 కిలోమీటర్లు మాత్రమే, అందుకని ఇంత దూరం వచ్చాం కదా చూసేసి వద్దామని చెప్పేసి అడిగితేను కొంచెం లేట్గానే బయలుదేరాం. అలాగే ఇదేనండి మేము స్టే చేసిన హోటల్ వచ్చేసి నాగపట్నంలో. అంబియన్స్ అండ్ అలాగే హోటల్ గురించి నేను తర్వాత చెప్తా. మెయిన్ పాయింట్ ఏంటంటే ఇది చర్చ్ వ్యూ పాయింట్ కనిపించే ఏకైక హోటల్ అంట నాగపట్నంలో. వాళ్ళు అక్కడ అది రాసి ఉంచారు. బట్ రూమ్లో నుంచి చూస్తే ఎంత అద్భుతంగా కనిపిస్తుందోనండి చర్చ్ వ్యూ. నిజంగానే కావేరీ నది చూసారా, బయలుదేరాం కదా, కావేరీ నది మొదలయ్యింది. ఇక నేను ఈ వీడియోలో అయితే కేవలం ఆ గుడి యొక్క విశిష్టత గురించి మాత్రమే చెప్దాము అనుకుంటున్నాను. ఎప్పుడూ కూడా ఎక్కడికన్నా వెళ్తే ఇలా ప్రయాణం చేసాం, అలా ప్రయాణం చేసాం, ఎలా ఎంజాయ్ చేసాం కాకుండా ఈసారి నేను శ్రీరంగం వెళ్ళాను, మొదటిసారి వెళ్ళాను కదా. ఇక మొదటిసారి వెళ్ళినప్పుడు ఒక్కసారి మీ అందరికీ కూడా ఆ గుడి యొక్క విశిష్టత గురించి చెప్దాము అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. సో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ని మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అలాగే భూలోక వైకుంఠంగా పిలుస్తారని అంటే ఎందుకో అనుకున్నానండి, నిజంగానే అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసింది నిజంగానే భూలోక వైకుంఠం అండి ఆ రంగనాథ స్వామి టెంపుల్. మరి ఇక ఆలయం గురించి అలాగే స్వామివారి గురించి అక్కడ జరిగే ఉత్సవాల గురించి తెలుసుకుందామా? శ్రీరంగనాథ స్వామి ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని తిరుచారపల్లిలో ఉన్న శ్రీరంగంలో ఉంది. ఈ గుడిని తిరువరంగం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలోని ప్రధాన దైవం విష్ణువు. ఈ ఆలయాన్ని తమిళ నిర్మాణ శైలిలో నిర్మించారు. ఈ గుడి గురించి ప్రాచీన తమిళ సాహిత్యమైన దివ్య ప్రబంధంలో వివరించారు. ఈ గ్రంథంలో 6 నుంచి 9వ శతాబ్దం వరకు ఉన్నాయి. ఆళ్వారుల గురించి రాశారు. ఈ క్షేత్రాన్ని విష్ణువుకు ప్రీతికరమైన 108 దివ్య దేశాలలో ఒకటిగా పరిగణిస్తారు వైష్ణవులు. ఈ ఆలయంలో తెంకలై సంప్రదాయంలో పూజాధికారాలు జరుగుతాయి.
అలాగే దక్షిణ భారతదేశంలో పురాతనమైన ప్రముఖమైన వైష్ణవ ఆలయాల్లో ఇది ఒకటి. ఈ ఆలయ చరిత్ర చాలా సుప్రసిద్ధమైనది. కావేరీ నదిలో ఒక ద్వీపం వంటి దానిలో ఉండే ఈ ఆలయం ఎన్నో ముస్లిం, యూరోపియన్ రాజుల దండయాత్రలకు గురైంది. ఈ ఆలయం ముఖద్వారమైన రాజగోపురం దాదాపు 13 సెంట్లు విస్తీర్ణంలో ఉంది. ఈ గోపురం ఎత్తు 237 అడుగులు. అలా కావడం మరొక విశేషం. ఈ గోపురానికి 11 అంతస్తులు ఉన్నాయి. తమిళ నెల మార్గళి డిసెంబర్ నుంచి జనవరిలో జరిగే 21 రోజుల పాటు జరిగే ఉత్సవంలో దాదాపు 10 లక్షల మంది పాల్గొంటారు. శ్రీరంగంలోని ఈ దేవాలయాన్ని ప్రపంచంలోని అతిపెద్ద హిందూ ఆలయంగా పేర్కొంటారు. నిజానికి కంబోడియాలోని అంగోవార్క్ వాటు ఉన్న ప్రస్తుతం అది బౌద్ధ దేవాలయంగా మారిపోయింది. ఈ దేవాలయం 156 ఎకరాల్లో 4116 మీటర్ల చుట్టుకొలతలతో భారతదేశంలోనే అతిపెద్ద ఆలయంగా నిలిచింది. అలాగే ప్రపంచంలోనే అతిపెద్ద మత ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. ఇక ప్రధాన దైవం ఎవరు? శ్రీ రంగనాథ స్వామి. అలాగే దేవతలు. ఈ ఆలయంలో రంగనాథ స్వామి సన్నిధితో పాటు 53 ఉపసన్నిధులు కూడా ఉన్నాయి. ధన్వంతరి సన్నిధి, గరుడాల్వార్ సన్నిధి, ఉడయవర్ సన్నిధి, తాయారు సన్నిధి, హయగ్రీవార్ సన్నిధి, చక్రధ్వజ్వార్ సన్నిధి. ఇవి కొన్ని ముఖ్యమైనవన్నమాట. ఇక ఈ ఆలయంలో జరిగే ఉత్సవాల గురించి మాట్లాడుకుందాం. జ్యేష్ఠాభిషేకం. ఆలయంలో పేరుకుపోయిన మలినాన్ని తొలగించడం కోసం జూన్, జూలై మాసంలో ఈ జ్యేష్ఠాభిషేకం ఉత్సవం చేస్తారు. ఆ రోజున ఆలయ గర్భగుడిని శుభ్రపరిచి ఆలయంలో ప్రత్యేకంగా తయారు చేసిన మూలికా తైలాన్ని మరియు పెరుమాళకు, పెరియ పెరుమాళకు పూస్తారు. నాంపెరుమాళ్ అమ్మవార్ల బంగారం తొడుగులను స్వర్ణకారులు మెరుగుపెడతారు. అనేక మంది అర్చకులు, భక్తులు బంగారు వెండి కలశాల్లో పవిత్ర జలాన్ని తీసుకువచ్చేందుకు కావేరీ నదికి వెళ్ళి బంగారు కలశాన్ని ఏనుగు మీద తీసుకొస్తారు. ఈ బంగారు కలశాన్ని 1734లో విజయనగర చొక్కనాయకర్ బహుకరించారు. ఆ తరువాతి కాలంలో కొందరు దొంగలు దాన్ని ఎత్తుకెళ్లారని, కానీ భగవంతుడి కృప వల్ల అది తిరిగి స్వాధీనమైందని అనుకుంటారు. ఈ శాసనం ఆ బంగారు కలశం మీద తెలుగు భాషలో చెక్కించి ఉంది. ఆలయంలో ఉన్న వెండి పాత్రల్ని కూడా పవిత్ర కావేరి జలాలతో నింపి ఆలయానికి తీసుకొస్తారు. కావేరీ నుంచి ఆలయానికి వచ్చే మార్గంలో వేద మంత్రోచ్చారణలు హోరెత్తుతాయి. ఆలయంలో ఉన్న విగ్రహాలన్నిటినీ తిరువెన్నయలి ప్రాకారంలో ఉంచుతారు. విగ్రహాల నుంచి బంగారు తొడుగుల్ని తొలగించి జియ్యర్ స్వామీజీ వదుల దేశీకారు స్వాములకు అప్పగిస్తారు. ఆ తరువాత తొడుగులకు స్వర్ణకారుడు మెరుగు పెడతాడు. భక్తులు పూజించుకున్న తర్వాత సాయంత్రం తిరిగి తొడుగుల్ని అలంకరిస్తారు. ఇక పవిత్రోత్సవం. నిత్యం నిర్వహించే పూజల్లో సంభవించే లోపాలు సరిదిద్దేందుకు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ ఉత్సవాన్ని తమిళ మాసమైన ఆగస్టు, సెప్టెంబర్లో పూజాధికాలలో దోషాలను తొలగించేందుకు యజ్ఞోపవిత్వాన్ని యజ్ఞోపవీతాన్ని స్వామివారికి అలంకరించేందుకు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాన్ని 2 రోజుల పాటు నిర్వహిస్తారు. మొదటి రోజు ఉత్సవ విగ్రహానికి యాగశాలలో 365 సార్లు తిరువర్ధనం జరుపుతారు. రెండో రోజు గర్భగుడిలోని దేవతామూర్తులందరి కోసం 1008 సార్లు తిరువర్ధనం జరుపుతారు. ఈ ఉత్సవ సమయంలో భక్తులందరూ పవిత్రమైన నూలు దారాల దండను దేవతామూర్తులకు అలంకరిస్తారట. ఇక మనం ఆలయ విశిష్టత గురించి తెలుసుకుందాం. ఇచ్చట గర్భాలయములో శయనించి ఉన్న మూర్తికి పెరియ పెరుమాళ్ అని పేరు. ఉత్సవమూర్తికి నంబెరుమాళ్ అని పేరు. ఒకానొక సమయమున దుష్కరుల వలన ఉపద్రవం ఏర్పడగా శ్రీరంగనాథుల ఉత్సవమూర్తిని చంద్రగిరి ప్రాంతమునకు చేర్చారట. ఆ సమయంలో మరి ఒక అర్చామూర్తిని ఉత్సవమూర్తిగా ప్రతిష్ఠించారట. ఇక బంగారు స్తంభాలు. గర్భాలయములో శ్రీరంగనాథుని ఎదుట గల బంగారు స్తంభములకు తిరుమనై తూన్ అని పేరు. నంబెరుమాళ్ల సౌందర్య సముద్రంలో పడి కొట్టుకుని పోవు వారిని నిలువరించు స్తంభములుగా వీనిని పేర్కొంటారు. స్వామి ప్రసాదములు ఆరగించు ప్రదేశానికి గాయత్రి మంటపము అని పేరు. గర్భాలయమునకు ముందుగల ప్రదేశము చందన మంటపము. గర్భాలయ ప్రదక్షిణకు తిరువన్నాళి ప్రదక్షిణము అని పేరు. ఇక శ్రీరంగం 7 ప్రాకారాలు అలాగే 21 గోపురాలతో విరాజిల్లుతుందని తెలుసు కదా. ఇక మొదటి ప్రాకారం గురించి మాట్లాడుకుందాం. మొదటి ప్రాకారంలో ద్వారపాలకులు, యాగశాల, విరజబావి, శనమొదలియార్ సన్నిధి, పగల్పత్తు మండపం, చిలకల మండపం, అలాగే కన్నన్ సన్నిధి ఉన్నాయి. ఇక్కడ గల చిలకల మండపం నుండి విమానముపై గల పరవాసుదేవుల్ని దర్శించాలట. ఇక రెండవ ప్రాకారం గురించి మాట్లాడుకుందాం. ఈ గోపుర ద్వారమునకు ఆర్యభట్టాల్ వాషల్ అని పేరు. ఈ ప్రాకారంలోనే పవిత్రోత్సవ మండపం ఉంది. ఈ మండపంలో హయగ్రీవులకు, సరస్వతీదేవికి సన్నిధులు ఉన్నాయి. రెండవది ఉల్కోడే మండపము. దీనికి దొరమండపమునియు పేరు గలదు. విరజా మండపము. దీని క్రింద విరజానది ప్రవహించుచున్నదని పెద్దలందరూ. ఇక మూడవ ప్రాకారం. ఈ ప్రాకారమునకు ఆలినాడల్ తిరువీధి అని పేరు. ఈ వీధిలో గరుత్మంతుని సన్నిధి ఉంది. దీనికి వెలుపల వాలి సుగ్రీవులు ఉన్న సన్నిధులు ఉన్నాయి. నమ్మాళ్వార్ల సన్నిధి ఈ ప్రాకారంలోనే ఉన్నాయి. ప్రాకారమునకు ఎడమ భాగమున ధాన్యం కొలచే మండపం ఉంది. దీని పక్కనే నంజియర్ సన్నిధి ఉంది. గ్రామము పైన పట్టాభిరామన్ సన్నిధి, మందాళ్వార్ల సన్నిధి, చంద్రపుష్కరిణి, పొన్నవృక్షము, దీని వెనుక వేదవ్యాస సన్నిధి, వరాహ పెరుమాళ్ కోయిల్, వరదరాజస్వామి సన్నిధి, కిల్ పట్టాభిరామన్ సన్నిధి, వైకుంఠనాథన్ సన్నిధి, తిరుమనల్వెలికై ఆళ్వార్ల సన్నిధి, శ్రీ భండారము, సూర్యపుష్కరిణి, తిరుక్కచ్చినంబి సన్నిధి ఉన్నాయి. ఇక నాలుగవ ప్రాకారం. ఈ ప్రాకారంనకు అకలంక నట్టాల్వాన్ తిరుచి అని పేరు. ఈ ప్రాకారం లోపల కుడి ప్రక్కన కూరత్వాలన్ సన్నిధి ఉంది. శ్రీ పరాశర భట్టర్ సన్నిధిలో వారి శ్రీపాదములందు నంజియర్ ప్రతిష్ఠితమై ఉన్నాడు.
లక్ష్మీనారాయణులు అమృత కలశహస్తములైన గరుడాల్వార్ సన్నిధి యందు ఉంది. ఎడమ చేతి ప్రక్క బజారు దాటిన పిమ్మట నాదముని సన్నిధి ఉంది. దీనికి బయట కమ్మనట్వాలన్ మండపము ఉంది. ఈ ప్రాకారములో శ్రీరంగ విలాసం ఉంది. దీనిపై తిరుమంత్రము, ద్వయము, చమర్ల శ్లోకము, శ్రీకృష్ణ విరాహ, శ్రీ వరాహ, శ్రీరామ అవతరించిన విధమ చిత్రించబడి ఉంది. అలాగే ఇక్కడ విజయస్తంభం ఉందండి. విజయస్తంభం, అండాళ్ సన్నిధి, వాహన మండపం, చక్రత్వాలన్ సన్నిధి, తిరువంగరత్తముద్దానార్ సన్నిధి, వసంత మండపం ఈ ప్రాకారంలోనే ఉన్నాయి. అలాగే ఇక ఐదవ ప్రాకారం. ఈ ప్రాకారంనకు ఉత్తర వీధి అని పేరు.
ఇక ఆరవ ప్రాకారం. ఈ ప్రాకారంనకు చిత్రవీధి అని పేరు. మేషమాసం బ్రహ్మోత్సవంలో నంబెరుమాళ్ళు ఈ వీధులలో ఊరేగుట చేత ఈ వీధికి చిత్రవీధి అని పేరు వచ్చింది. ఇక ఏడవ ప్రాకారం. ఈ ప్రాకారంనకు అడయవళంజాన్ వీధి అని పేరు. ఈ ప్రాకారములలో వామునుని సన్నిధి ఉంది.
ఇక మనము ముందుగా చెప్పుకోవలసినది ఏమిటంటే, శ్రీరంగం వెళ్ళాక తప్పనిసరిగా చూడవలసినది శ్రీ రామానుజాచార్యుల శరీరం. అవునండి, ఆయన మరణించి 1000 ఏళ్ళైనా ఇప్పటికీ ఆ శరీరం భద్రపరిచి ఉండడం ఒక విశేషం.
శ్రీ రామానుజాచార్యులు పరమపదించి 1000 ఏళ్లకు పైగా గడిచినా ఆయన శరీరాన్ని నేటికి ఇక్కడ భద్రపరిచి ఉండడం విశేషం. అయితే చాలామంది భక్తులకు దీని గురించి తెలియకపోవడం విచారకరం. కొందరు శ్రీరంగంలోని 4వ ప్రాకారంలో ఉన్న రామానుజాచార్యుల ఆలయాన్ని సందర్శించినా అక్కడ ఉన్నది ఆయన దివ్య శరీరం అని మాత్రం గుర్తించలేరు. పద్మాసనంలో యోగ భంగిమలో కూర్చొని రామానుజులు ఇక్కడ శరీరాన్ని విడిచిపెట్టారు. ఆ కూర్చున్న భంగిమలోనే ఇప్పటికీ ఆ శరీరం కనిపిస్తుంది. ప్రతి ఏటా 2 సార్లు ఆయన కోసం ఓ ఉత్సవం నిర్వహిస్తారు. ఆ సమయంలో కర్పూరం, కుంకుమ, పువ్వును ఓ ముద్దగా నూరి రామానుజుల శరీరానికి పూస్తారు. అందువల్ల ఆయన శరీరం ఓ ఎర్రని వర్ణంలో విగ్రహంలా మెరుస్తూ కనిపిస్తుంది. అయితే హారతి ఇచ్చే సమయంలో ఆయన కళ్ళు, గోర్లను మనం స్పష్టంగా గుర్తించవచ్చు. కుంకుమ పువ్వు లేపనాన్ని అక్కడ అద్దకపోవడం వల్ల హారతి వెలుగులో అవి మరింత ప్రకాశవంతంగా కనిపిస్తాయి. ఇక విన్నారు కదా, నాకు తెలిసినంతలో నేను తెలుసుకున్నది మీకైతే ఈ విధంగా తెలిపానన్నమాట. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంత తెలిసిన తర్వాత ఒకసారైనా వెళ్ళాలి అనిపిస్తుంది కదా. మరి అలా వెళ్ళాలి అనిపించినప్పుడు తప్పకుండా వెళ్ళిరండి. మన అదృష్టం అండి, మన భూలోకంలో వైకుంఠాన్ని మనం చూడకుండా ఎలా ఉండగలం చెప్పండి. ఒక్కసారి ప్రయత్నించండి, తప్పకుండా వెళ్ళిరండి. అలాగే గుడి ఆ టైమింగ్స్ అన్నీ కూడా నేను వీడియో చివరిలో అయితే ఒక పిక్ యాడ్ చేశాను అనమాట. అంటే మార్నింగ్ ఏమేం టైమింగ్స్ నుంచి ఏ ఏ టైమింగ్స్ వరకు ఓపెనింగ్లో ఉంటుంది అలా అన్నీ కూడా డీటెయిల్డ్గా నేను లాస్ట్లో పిన్ చేశాను చూడండి. ఒక్కసారి మాత్రం తప్పకుండా వెళ్ళిరండి. ఆ శ్రీరంగనాథుడి దర్శనం మీకు తప్పకుండా కలగాలని, అలాగే నేను కూడా ఇంకొకసారి తనివి తీరా వెళ్ళి చూసి రావాలని ఉంది ఇంకొకసారి. అంటే నేను వెళ్ళిన తర్వాత నేను ఎంక్వైరీ చేసిన వాటిలలో నాకు తెలిసిన ఇంకా కొన్నిటిని మిస్ అయ్యాను. అలాంటివన్నీ కూడా ఇంకొకసారి చూడాలని ఉంది. తప్పకుండా వెళ్తాను. ఆ దేవుణ్ణి మళ్ళీ ఇంకొకసారి దర్శించుకుంటానన్న నమ్మకం నాకుంది. కనుక ఇక తెలిసింది కదా, నాకు తెలిసినంతలో నేను షేర్ చేశానండి. నేను ఇదే ఫస్ట్ టైం ఇలాగా టెంపుల్ గురించి హిస్టరీ మీకు షేర్ చేసుకోవడం. సో ఇది ఇలా చేస్తే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for your support. We are 50K family now and expecting more from you. Thank you, thank you so much.